హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న ఆల్రెడీ కోళ్ళు మనం వీడియో పెట్టడం జరిగిందండి. అయితే ఇందులో మనం కొత్తగా ఏమీ దెబ్బలాటలు అయితే మాత్రం తీయలేదండి, నిన్న పెట్టిన దెబ్బలాటలే. అయితే ఇది ఎందుకంటే వీడియో పెట్టడం జరిగింది. ఇందులో ఎన్ని కోళ్ళు అయితే అయిపోయాయి అనే వాటిని మనం పక్క తీస్తాము, మొత్తం తీసేసి ఇప్పుడు అవైలబుల్గా ఉన్న మనం పెట్టడం జరిగింది. ఇందులో ఎవరైనా సరే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు ఏదైనా నచ్చితే ఓకే చేసుకోండి. అలాగే వీటి యొక్క డీటెయిల్స్ మొత్తం మీకు వాట్సాప్లో హాయ్ అని పెడితే సెండ్ చేస్తాను. అలాగే మా ఊరు వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలెక్టర్ గ్రామం అండి. మీకు 3000, 3100, 4000 లోపు ఉండే రేట్లకి బలాలు అనేది ఉండదండి, తక్కువ ఉంటుంది. ఏంటంటే కలర్ని బట్టి దెబ్బలాటని బట్టి మనం తెప్పించడం జరుగుతుంది అవి. అలాగే కొద్దిగా ఫ్రీగా ఉండి మీ బయట తిరిగి కొనుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు బయట కొనుక్కోండి. ఎందుకంటే మేము ఛానల్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా వీటి మీద లాభం అనేది మేము వేసుకుని చేయాల్సి ఉంటుంది. అది మీకు ఎక్కువగా అనిపించవచ్చు. ఎందుకంటే మా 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 అమౌంట్ నెక్స్ట్ బస్ డ్రైవర్కి ఇచ్చే డబ్బులు కూడా కలిసి ఎక్కువ అమౌంట్ కింద కనబడుతుంది. కాస్త పెద్ద కోళ్ళు కొనుక్కునే వాళ్ళు పర్లేదు, కానీ చిన్న కోళ్ళు కొనుక్కునే వాళ్ళు ముఖ్యంగా ఇది మనం చెప్తున్నాము. అలాగే నెక్స్ట్ ఎవరైనా సరే ఈ కోడ్ కావాలంటే ఫుల్ పేమెంట్ చేసి బుక్ చేసుకోవాలండి. బుక్ చేసుకుంటే మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు వీటి దెబ్బలాటలు అనేది ఎలా ఉంటుందంటే, నేను కోడి వచ్చిన రోజు వచ్చినట్టే దెబ్బలాటలు పెడుతుంటానండి. అవి 1-2 రోజుల తర్వాత మారుతాయి. కానీ దానికి నమ్మకం ఉన్న వాళ్ళు తీసుకోండి, లేదు అనుకుంటే ఏ రోజు బాగా దెబ్బలాడితే ఆ రోజే కొనుక్కోండి. మీకు బలవంతంగా ఎవరు కూడా ఏ కోడిని కూడా తీసుకోవద్దు. ఎందుకంటే మీకు మనస్ఫూర్తిగా సాటిస్ఫై అయింది, దీని దెబ్బలాట బాగుంది, మనం కొనుక్కోవచ్చు అనుకున్న వాళ్ళు కొనుక్కోండి. అలాగే ఈ కోడి వచ్చేసరికి 24 సైజ్ అండి కోడి. ఇది 24 సైజు డబుల్ బాడీ, చాలా బాగుంటుందండి కోడి కూడా. ఇది దెబ్బలాట అంతా చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే తెచ్చిన రోజు వేసాం, మళ్ళీ వీటివన్నీ మేము 2 డేస్ తర్వాత తప్పిన వీడియోలు పెడతాం. ఇప్పుడు ఎందుకంటే కొత్తగా పెట్టలేదు, ఇప్పుడు మంత్ ఎండింగ్ అండి. చాలా మంది కోళ్ళు నచ్చినా సరే శాలరీస్ పడగా చూస్తూ ఉంటారు. 1వ తారీఖు శాలరీస్ పడిన తర్వాత చాలా వరకు కోళ్ళు అయిపోతాయి. ఎందుకంటే ప్రతి మంత్ చూస్తాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంటుంది. అనవసరంగా వీటిని దెబ్బలాడించేసి కలుపు ఒకటి కూడదు. అందుకని చెప్పేసి నేను ఇవాళ దెబ్బలాటలు పెట్టలేదు. మనకి చాలా వరకు ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి 1-2 తారీఖుల్లో అనేది ఎక్కువ కూడా కోళ్ళు కదలడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎవరికైనా తీసుకునే ఇది ఉండే వాళ్ళు తీసుకోండి. ఈ రసంగులు ఇవి ఎందుకంటే మన దగ్గర ఇంకా హోల్లో ఉన్నాయి. ఇవి కొద్దిగా సంవత్సరాల కోళ్ళు అండి, కాస్త మనం ఎక్కువ రేటుకు తేడా అయింది. దెబ్బలాటలు కూడా అలాగే ఉంటాయి అవి. దానికి నచ్చిన వాళ్ళు తీసుకోండి. అలాగే మీకు ఎవరికైనా సరే మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు రిప్లై వస్తుంది. రిప్లై కొద్దిగా లేట్ అయిన తర్వాత రిప్లై రావడం అయితే ఖాయం, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే నేను ఎక్కువగా మీరు గమనించారో లేదో, వీడియో పెట్టిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేస్తున్నానంటే వాట్సాప్ ఇప్పుడు నేను వాట్సాప్ రిప్లైలు ఇవ్వడానికి అవకాశం లేని ఫోన్లు వస్తున్నాయండి. ఆ అవకాశం లేని ఫోన్లు రావడం వల్ల వాట్సాప్లో కూడా లేట్ అవుతున్నాయి. అందుకని ఏదైనా వాట్సాప్లోనే చాటింగ్ చేయండి. మీకు వీడియో పెట్టిన గంట గంటన్నర తర్వాత మళ్ళీ సెల్ ఆన్లో ఉంటుందండి. ఎందుకంటే వీడియో పెట్టిన స్టార్టింగ్లోనే ఫోన్లు ఎక్కువ వస్తాయి బాగా. అందుకని వాట్సాప్ చాట్ చేస్తున్నాను, అది దయించి అర్థం చేసుకోండి. అలాగే ఇప్పుడు మీకు వచ్చే కాకినామలి కొద్దిగా సైజ్ అయితే 21.25 అలా ఉంటుంది, కానీ దెబ్బలాట బాగుంటుందండి దీన్ని. అందుకే తెప్పించడం జరిగింది. రేటు కూడా చిన్నదైనా ఎక్కువ రేటు ఎందుకు కొన్నామంటే గట్టి గట్టిగా దెబ్బలాడుతుంది. ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే అవుట్పుట్ అనేది కనబడుతుంది, మేము గమనించాను దీంట్లో. అలాగే ఇప్పుడు ఇవి మొత్తం టోటల్గా వచ్చేసరికి ఒక దగ్గర దగ్గర ఒక 18 కోళ్ళు అలా ఉంటాయండి. 18 కోళ్ళు ఆ రేంజ్లో ఉంటాయి. ఒకసారి ప్రతిదీ కూడా దెబ్బలాట చెక్ చేసుకుని నచ్చింది ఓకే చేసుకోండి. అలాగే ఇవి మొత్తం తూర్పు జాతి కోళ్ళు అండి మొత్తం. ఇందులోని 4-5 భీమవరం ఉంటే ఆ భీమవరం కూడా అయిపోయి సేల్స్ అయిపోయి ఇప్పుడు ఈ సీజన్లో చిన్నవిగానే పెద్దవి స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి కోళ్ళు. చిన్నవి మేము చెప్పి చెప్పిస్తున్నాం, కోళ్ళు చిన్నవి జాగ్రత్త చూసుకోండి అనేసి. అలాగే ఇది పాల బ్రష్ అండి. ఇది తయారు చేసుకుంటే పెద్ద బంధానికి వస్తుంది. పాల బ్రష్ చాలా బాగుంటుంది. కోడి పుంజు అయితే మాత్రం ఇది పండగకి అయితే చాలా బాగుంటుందండి కోడి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి డిస్ప్లే మీద కనబడుతుంది చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.